खबरदार जो विशाखापट्टनम स्टील प्लांट को हाथ लगाया तो ये आंध्र प्रदेश लोगों का है, ये आंध्र प्रदेश लोगों का ही रहेगा। इस पे किसी और का हक नहीं है, किसी सरकार का भी हक नहीं है। ये केवल अपने लोगों का, अपने कार्मिक लोगों का ही इस पे हक है। तो इसलिए आपका जो निजीकरण का जो निर्णय लिया है उसको वापस लीजिए, तब तक हम लड़ते रहेंगे। లేకపోతే ఎవరండి కేంద్రం? మనం పన్నులు కడితే ఉన్నటువంటి కేంద్రం ఇది, మనం ఓట్లు వేస్తే ఉన్నటువంటి కేంద్రం ఇది. రాష్ట్రం వేరు కేంద్రం వేరు కాదు. కేంద్ర ప్రభుత్వం గాని రాష్ట్ర ప్రభుత్వం గాని ప్రతి భారతీయుడికి ప్రతి ఆంధ్రుడికి కూడా కట్టుబడి ఉందనేది మనం నిరూపించుకోవాలి. వీరెవరండి అమ్మడానికి, వారెవరండి కొనడానికి? ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా సొత్తు, ప్రజల తాలూకా హక్కు. కేవలం పేపర్ మీద కేంద్ర ప్రభుత్వం తాలూకా హక్కు ఉందని చెప్పి ఢిల్లీలో ఏసీ రూముల్లో కూర్చొని ఈ రోజుకి ఈ రోజు ఒక నిర్ణయం తీసుకొని అమ్మేస్తామనంటే తెలుగు ప్రజలు ఎవరూ కూడా సహించం, ఊరుకోమనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎంత త్యాగం చేశాం మనం, రైతుల తాలూకా భూమి త్యాగం చేస్తే ఈ రోజు ఇదే కేంద్ర ప్రభుత్వానికి అడుగుతున్నాను, ఇరవై రెండు వేల ఎకరాలు సేకరించగలరా? కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ఎక్కడికైనా ఏ రాష్ట్రమైనా వెళ్ళండి, ఏ జిల్లాకైనా వెళ్ళండి, ఇరవై రెండు వేల ఎకరాలు ఒకే దగ్గర మీరు సేకరించగలరా? దమ్ము ప్రభుత్వాల దగ్గర ఉందా అని అడుగుతున్నాను. ఆ రోజు ఏ రకంగా ఇచ్చారు? ప్రభుత్వం కాబట్టి ఇచ్చారు. ప్రభుత్వం అయితే కట్టుబడి ఉంటుంది, ఒక సామాజిక బాధ్యతతో, ఆర్థిక బాధ్యతతో ప్రజలకి కట్టుబడి ఉండి రిజర్వేషన్స్ అమలు చేసి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకి ఎవరైతే భూమి త్యాగం చేశారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి పైకి తీసుకొని వస్తుందనే ఆలోచనతో అంత భూమిని ఇచ్చేస్తే మీ దగ్గర ఉన్నటువంటి భూమిని స్వచ్ఛందంగా ఈ రోజు ఎవరో బయట నుంచి, ఏ దేశం నుంచి, ఎక్కడ పుట్టి ఎవరో వస్తారో వాళ్ళు చేతులు పెడతారనంటే మేము ఆంధ్ర వాళ్ళం ఊరికే చూసుకొని ఊరుకునే వాళ్ళం అనుకుంటున్నారని తెలియజేస్తున్నాం.